తదుపరి రాశి విషయానికి వచ్చినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది?
కర్కాటక రాశికి ఆంగ్ల నూతన సంవత్సరంలో మార్చి వరకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా అష్టమ శని ప్రభావం ఇంకా ఉంటుంది మార్చి వరకు. ఈ మార్చి తర్వాత నుంచి కూడా ఈ అష్టమ స్థానం నుంచి శని యొక్క సంచారం నవమ స్థానానికి వెళ్తుంది కాబట్టి కొంత ఊరట లభిస్తుంది. గతంలో వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి కాస్త పరిష్కారాలు లభిస్తాయి. తర్వాత సలహాలు, సంప్రదింపుల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించేటువంటి ప్రయత్నాలు కూడా లాభిస్తాయి. ఈ అష్టమ శని, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా చాలా బాధించేటువంటి గ్రహస్థితులు. వీటిని అధిగమించడానికి ఈశ్వరారాధన, ఈశ్వర స్మరణ, అలాగే ఈశ్వరుడికి అభిషేకం ఈ చేసేటప్పుడు కూడా శ్రద్ధ చాలా అవసరం. ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు వీటి ద్వారా వీటిని అధిగమించవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి బృహస్పతి సంచారం వ్యయస్థానంలోకి ఉంటుంది కాబట్టి శుభవ్యయం చేకూరుతుంది. అంటే వివాహాది శుభకార్యాలు కానీ, అలాగే విలువైన వస్తు కొనుగోలు కానీ ఏర్పడడం, తద్వారా వ్యయం చేకూరడం కూడా ఏర్పడుతుంది. ఈ విషయాల్లో కూడా వాళ్ళకి ఒక రకంగా ఉపయోగమే. చేత మిశ్రమ ఫలితాలు విద్యార్థులకైతే ధీశక్తి పెరుగుతుంది. బృహస్పతి జన్మస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆలోచన విధానంలో మంచి మార్పులు, సూక్ష్మత విద్యాపరంగా గ్రహించేటువంటి అవకాశాలు పొందుతారు. వ్యాపార రంగం వారికి అత్యంత అనుకూలత కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. న్యాయవాద వృత్తి వారికి, మిగిలిన వృత్తి వారికి కూడా సందర్భోచిత నిర్ణయాల ద్వారా విజయాలు వృత్తిపరంగా లభిస్తాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం అందరికీ ఉంటుంది. గట్టి ప్రయత్నాల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు సాధించగలుగుతారు. మహిళలకు ఆరోగ్య విషయాల్లో చిరు సమస్యలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కూడా అనుకూలత సాధించగలుగుతారు. అన్ని రంగాల వారికి ప్రయత్నాలు ముఖ్యం. ఇదివరకు ఉన్నంత సునాయాసంగా ఇప్పుడు కార్యక్రమాలు కొనసాగవు కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయడం ద్వారా ఆశించినటువంటి లక్ష్యాల్ని సాధించేటువంటి అవకాశాలు లభిస్తాయన్నమాట.
గురుగారు, అయితే ఈ కర్కాటక రాశి వారు సంవత్సరం మొత్తం మీద కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి దైవారాధన అనేది ఏ విధంగా చేయాలి, అది ఏ విధంగా వాళ్ళకి ఉపకరిస్తుంది అంటారు?
ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా దుర్గాదేవి యొక్క ఆరాధన ఈ సంవత్సరం, ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అంతా కూడా బాగా ఉపకరిస్తుంది. సమస్యలు వేగవంతంగా పరిష్కరించుకునేందుకు, తద్వారా ప్రయోజనాలు సాధించడానికి దుర్గా సప్తశతి పఠనం లేదా శ్రవణం లేదా దుర్గాదేవిని ఆరాధించడం. కలియుగంలో మానసిక పూజ కూడా చాలా శ్రేష్టమైంది. ఒకే చోట ఇప్పుడు కలియుగంలో కష్టం కదా, ఒక చోట కూర్చుని ధ్యానించడం చేయడం కూడా కష్టం అవుతాయి.
అవును.
వివిధ రకాల వృత్తుల్లో ఉంటారు కాబట్టి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మానసికంగా దుర్గాదేవిని స్మరించడం ద్వారా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి.